Trisha Prabhas వర్షం సినిమా తర్వాత షూటింగ్లో జరిగిన రాపిడి వల్ల వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఆ ఫ్రెండ్షిప్ సాన్నిహిత్యంగా మారింది. సాన్నిహిత్యం అనే మాటకి నాకు ఇంగ్లీష్లో ఏంటో తెలియదు. మొత్తానికి ఆ రిలేషన్ కాస్త పెళ్లి దాకా వెళ్ళారు. 3 సంవత్సరాలు ప్రేమించుకున్నారు. కానీ కృష్ణంరాజు గారు నా యాది కత్తెందుకు జానకి ప్రభాస్ను లేపేస్తా అనే విధంగా రియాక్ట్ అయ్యాడు. పెళ్లి దాకా వెళ్ళి, పెద్దనా మరి ఇలాగా త్రిష అని ఒక అమ్మాయి ఉంది, చెన్నై ఫిగరు అంటే ఆయనకి విపరీతమైన కోపం వచ్చింది. రేయ్, నువ్వు కావాలంటే దేన్నైనా తెచ్చుకొని ఉంచుకో, ఎక్కడైనా దేంతో అయినా తిరుగు, కానీ త్రిష మాత్రం వద్దు. ఎందుకంటే కృష్ణంరాజు గారికి చెన్నైలో సినిమా కల్చర్ ఎలా ఉంటుంది అన్నది కృష్ణంరాజు గారికి బాగా తెలుసు. కృష్ణంరాజు గారు, కృష్ణ గారు, మోహన్ బాబు గారు వీళ్ళంతా ఒక బ్యాచ్, గిరిబాబు గారు. అక్కడ సినీ కల్చర్ ఎలా ఉంటుంది, డేటింగ్లు అనగానే ఎలా ఉంటాయి, లవ్వులు అంటే ఎలా ఉంటాయి. సో ఈ కారణంగా త్రిష అనే అమ్మాయి ఆల్రెడీ విజయ్ అనే ఒక తమిళ హీరోతో రిలేషన్లో ఉందిరా, నీకు ఆ విషయం తెలియదురా పొడుగోడా, లొట్టపిల్లలోడా, నా మాట విను, నువ్వు పెళ్లి చేసుకుంటాను దానికి ఓకే అంటే మన బంధువుల్లో కోటి మంది ఉన్నారు, పెళ్ళి వద్దు నేను ఫ్రెండ్లీగా ఉంటాను అంటే నీకు తెలియని వాళ్ళు లేరు, నిన్ను వద్దనే వాళ్ళు కూడా లేరు, నువ్వు దేంతో అయినా తిరుగు, కానీ త్రిషతో పెళ్ళి వద్దు, త్రిషతో పెళ్ళి వద్దు. ఒక విజయనే కాదు, ఆవిడ నువ్వు ప్రభాస్ కాబట్టి, నువ్వు రెబల్ స్టార్ కొడుకు కాబట్టి, అది కొడుకు అనేటి మీరు ఇంకోలాగా అనుకునేరు, కృష్ణంరాజు గారి బ్రదర్ కొడుకే ప్రభాస్, కొడుకు వరసే కదా అని నేను అలా అన్నాను. సో నీ క్రేజ్ చూసి ఆ అమ్మాయి నీ వెంట తిరుగుతుంది, కావాలంటే నువ్వు ఇప్పుడు బ్రేకప్ చెప్పేసి ఓ బీర్ తాగి హాయిగా పడుకుంటుంది త్రిష అని చెప్పాడు. అనుకున్నట్టుగానే జరిగింది. త్రిష మన పెళ్లి క్యాన్సిల్ అయింది, మా నాన్నగారు మా పెద్దనాన్నగారు ఒప్పుకోలేదు అంటే ఓకే టేక్ it easy అని చెప్పేసి త్రిష 4 బీర్లు వేసి పడుకుంది. ఆ మరుసటి రోజు సిద్ధార్థ్కి ఫోన్ చేసి మన ఇద్దరం పుచ్చుకు పుచ్చుకు అని చెప్పింది. ఇంత టేక్ it ఈజీగా తమిళ ఇండస్ట్రీలో ఉంటారు అన్నది కృష్ణంరాజు గారి పాయింట్. కానీ ప్రభాస్ మాత్రం చాలా డిస్టర్బ్ అయ్యాడు. ఓ సంవత్సరం 18 నెలలు దాదాపుగా సినిమాలు ఏవి చేయలేదు. ఎంతైనా మగాళ్ళు సెంటిమెంటల్ ఫుల్స్. సో నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే, నా కంటెంట్ మీకు నచ్చితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.